हमारे यूपी में भी बनेगी।
అది ఓన్లీ సబ్సిడీ, అది ఓన్లీ జీలకర్ర కానీ.
ఇంకా అవేర్నెస్ రాకపోతే నేనే నేనే ఎంకరేజ్ చేసి నెల్లూరు ఏరియాలో ఇచ్చాను. ఇది బెస్ట్. అంటే వరికి ఒక వీళ్ళేంటంటే ఆ జనం అంటే బాగా ఎత్తు పెరుగుతుంది, జీలగంటే ఎత్తు పెరుగుతుంది కదా. అది ఖచ్చితంగా రైతుల అవేర్నెస్ రైతులు ఏంటంటే కలిగించేదానికి ఇప్పుడు దున్నుకుంటే ఒక ఆనందం. ఇదేంటంటే ఇంకెత్తే.
के मंत्रीगण, यूपी भाजपा लाखों किसानों से जुड़े हुए है। सावन का महीना हो, काशी आज मैं ऑपरेशन सिंदूर के बाद से यही मना रहा था, दुख सहने की हिम्मत दे। काशी के मेरे मालिकों, मैंने अपनी बेटियों के सिंदूर का बदला लेने का जो वचन दिया था।
నీకు ఏ బాధ లేకుండా మీ సెల్ ఫోన్ లోనే ఇంటి దగ్గర కూర్చొని ఎప్పుడు డ్రిప్ ఆన్ చేయాలి, ఎప్పుడు డ్రిప్ ఆఫ్ చేయాలో అది కూడా చేసే అవకాశం వచ్చేసింది. ఆటోమేషన్ వచ్చేసింది. ఇది కాకుండా ఇప్పుడు లేదా నీకు తెలిసిపోతుంది. తెగులుంది అనుకుంటే ఒక్క ఫోన్లు కొడితే డ్రోన్ వస్తుంది. మాత్రం సుఖ సంతోషాలతో ఉండాలనేది నా ఆకాంక్షని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్నికల కంటే ముందు అరాచక పాలన, రాక్షస తెలివి అకౌంట్ ఇక్కడి నుంచి చెక్ చేసుకుని అవసరమైతే ఇక్కడి నుంచే ఎవరికి వాళ్ళో వాళ్ళకు ట్రాన్స్ఫర్ కూడా ఒక క్లిక్ తో చేస్తాడు. అది ఈ రోజు యొక్క టెక్నాలజీ ప్రభావం. నేను ఎన్నికల కంటే ముందు ఒక మాట చెప్పాను.
అందరికీ నమస్కారములు. ఈ రోజున రైతులందరి యొక్క పండుగ, ఆ పండుగకి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతాంగానికి, రైతు సోదరులకి, స్టేజీ మీద అధిరోహించినటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి, ముఖ్యంగా రైతుల పక్షపాతి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాన్ని మేము గెలిస్తే అమలు చేస్తాం. బాబు, పిఎం గారు స్టార్ట్ అయితే ఆపేయమని చెప్పండి. పిఎం గారు స్టార్ట్ అయిందా?
లే లేదు సార్.
ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలనని తరిమి కొట్టి ప్రజలందరి దీవెనలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు, రైతులకు చేయూతనిచ్చేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించడం కొరకు ఎన్ని రకాలైనటువంటి సహాయాలు చేయాలో అన్ని రకాల సహాయాలు చేస్తుంది.
ఈరోజు మనం కొనేటువంటి విత్తనాలు మొదలుకొని మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో ఇస్తుండబట్టే ఈరోజు రైతాంగం ధైర్యంగా పంటలు వేయగలుగుతున్నారు. ముఖ్యంగా రైతు పక్షపాతి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో డ్రిప్ ఇరిగేషన్ నాశనం అయింది, విత్తనాలు సబ్సిడీలో ఇచ్చే పరిస్థితి లేదు, నాణ్యమైనటువంటి విత్తనాలు ఇచ్చి అందించే పరిస్థితులు లేదు. రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితులు మనం చూసాం. సిఎంఆర్ కింద నిధులు ఒడ్లు కొన్నప్పుడు కూడా డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ వీటన్నిటి నుంచి కూడా మార్పు తీసుకొస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ సిక్స్ లో మనం ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి ఇరవై సెంట్ల పైన భూమి ఉంటే ఎంతమంది రైతులు ఉంటే అంతమంది రైతులకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఈ రోజున ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఒకే దఫా ఇవ్వకుండా సంవత్సరానికి మూడు సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో ఖరీఫ్ అప్పుడు కానీ లేదా రబీ అప్పుడు కానీ లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనిముట్లు కొనుగోలు కొనుగోలు చేసడానికి, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఫర్టిలైజర్ కొనుక్కోవడానికి, పెస్టిసైడ్ కొనుక్కోవడానికి ఎప్పుడైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలు చేయూతగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా తడవుకి రెండు వేల రూపాయల లెక్కన మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లో మనం కూడా నడుద్దాం. మనం ఇస్తానటువంటి పద్నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కలిపి మనం రైతాంగానికి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి అమౌంట్ని కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా ఇస్తుంది. కాబట్టి ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా ఇవ్వాలనే ఒక ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి రైతు అకౌంట్లో వేసేందుకు ఈ రోజున మొట్టమొదట ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఏడు లక్షల రైతు కుటుంబాల్లో ఈ రోజు అమౌంట్లు వేయటం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు వేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంట్లో ఏడు వేల రూపాయలు ఈ రోజు వేస్తున్నారు. కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల రైతాంగానికి ఐదు వేల రూపాయల చొప్పున ఈరోజు రెండు వేల నాలుగు వందల రూపాయలు రెండు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజున రైతాంగం అకౌంట్లో ఇస్తున్నారు. అందరూ కూడా ఆలోచించాలి. రాక్షస పాలన పోయిందని ఆనందించాలనా, అప్పుల పాలు చేసిపోయినటువంటి రాష్ట్రాన్ని ఎలా గాడిన పెట్టాలో ఆలోచించాల్సిన పరిస్థితుల్లో ఇచ్చిన మాట తప్పకూడదు. మాట చెప్పాము, మాట మీద నిలబడాలనేటువంటి ఒక సంప్ర సాంప్రదాయానికి నాంది పలికే ఏకైక పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ ఇచ్చిన పథకాలను అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజున రైతాంగానికి కూడా మొన్నటి రోజున తల్లికి వందనం ఇచ్చారు. పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్లో ఇచ్చి ఆ తల్లుల వాళ్ళ బిడ్డలు చదివించుకోవడానికి కావాల్సినటువంటి అన్ని వసతుల్ని ఏర్పాటు చేసుకునే విధంగా వాళ్ళకి ఇస్తానన్నటువంటి అమౌంట్ని పదిహేను వేల రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. ప్రతిపక్షాలకు అవగాహన లేని ప్రతిపక్షం, సబ్జెక్ట్ తెలియని ప్రతిపక్షం, వాళ్ళకి తెలిసిందల్లా దోచుకోవటం, దాచుకోవటం, దాచిపెట్టుకోవటం, ఇతర దేశాలకు డబ్బులు పంపించుకోవటం, ఇది తప్ప రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు తెలియనటువంటి ప్రభుత్వాలు ఐదేళ్లు దురదృష్టం కొద్దీ వాళ్ళని మనం భరించాం. ఈరోజు సుపరిపాలనలో ఈరోజు మంచి ప్రభుత్వాన్ని మన ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పటికీ కూడా కానీ ఎన్నుకునే నాటికి రాష్ట్రం విధ్వంసం అయిపోయింది. ఏ పథకానికి పోయినా డబ్బులు నిర్వీర్యం అయిపోయినాయి. ఎక్కడ చూసినా డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి ఒకే ఒక దేవుడు, అది చంద్రబాబు కాబట్టే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టగలుగుతున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో లేకుండా ఉండి ఉంటే ఈ రోజు అప్పులు పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ ని కేంద్ర ప్రభుత్వం పరిపాలించే స్థితికి దిగజార్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ. దీని అందరూ కూడా మనం అధ్యయనం చేసుకోవాలి. మన కుటుంబ సభ్యులకి, మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది, చంద్రబాబు నాయుడు ఎంత ఈ వయసులో ఎంత కష్టపడుతున్నాడు, తన తపన వెనుకున్నటువంటి బాధ ఏందో మనందరం కూడా గుర్తించాలి. ప్రజలందరికీ కూడా మనం మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ని పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ధైర్యాన్ని ప్రజలకు నూరిపోస్తూ అప్పుల పాలైనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకుంటూ చెప్పినటువంటి పథకాలను, పెన్షన్లు ఒకటో తేదీ ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటల కల్లా ఈరోజు వాళ్ళ ఇంటికి అమౌంట్ చేరుస్తున్నారు.
అదేవిధంగా నిన్న కూడా తల్లికి వందనం ఇచ్చాం. ఈ రోజున అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు ఈ రోజు అకౌంట్లో వేసాం. మళ్ళా జనవరిలో ఇంకొక ఏడు వేల రూపాయలు, ఆ తర్వాత మార్చిలో ఆరు వేల రూపాయలు, మొత్తం మీద సంవత్సరానికి ఒక్కసారి మూడు దఫాలుగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తే అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి మనందరం కూడా ఆలోచించండి. అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి కూడా రాక్షసుడు సంహరించినప్పుడు ప్రకృతి ఎట్లా పులకించి పూల వర్షం కురిపిస్తుందో, చిరుజల్లులు కురుస్తున్నాయో, ఈ రోజున ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా ప్రకృతి రూపంలో, వర్షం రూపంలో ఆంధ్రప్రదేశ్ శుద్ధి చేసి రాజు ఎక్కడికి పోతే అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది అనేది నానుడులాగా ఈ రోజు చంద్రబాబు నాయుడు ఉండబట్టే ఈ రోజు ఎండాకాలంలోనే ఈ రోజున శ్రీశైలం డ్యాము నిండింది. శ్రీశైలం నుంచి ఈ రోజు నాగార్జున సాగర్ నీళ్లు వస్తున్నాయి. ప్రకాశం బ్యారేజ్ నిండింది, పులిచింతల నిండుతుంది. ఈ రోజు సోమశిలకి ఈ రోజు ముప్పై ఐదు టీఎంసీల నీళ్లు దేశ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేకుండా ఈ రోజున రోజుకి ఒకటిన్నర టీఎంసీ నీళ్లు ఈ రోజు సోమశిలకు నీళ్లు వస్తున్నాయి. అంటే నిన్నటి రోజున మన కా నెల్లూరు జిల్లా చరిత్రలో, రైతాంగ చరిత్రలో ఐదు లక్షల ఎకరాలు రెండో పంట వేసిన సంవత్సరం ఏదన్నా ఉందంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మంచి ప్రభుత్వం ఉన్నటువంటి పరిపాలనలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, శుభ్ర పరిపాలనలో ఈ రోజున ఈ రోజు రైతాంగం చాలా ఆనందంగా ఉంది. ఒక్కసారి ఇక్కడ ఉన్న రైతాంగం చూడండి, నిరంతరం కూడా మీరు రైతాంగం అంతా కూడా పంటలు పండించుకోవడం మీకు తెలిసినటువంటి పరిస్థితి. గత ఐదేళ్లలో రైస్ మిల్లర్లు కావలికి సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కుమ్మక్కై బస్తాకి ఎనిమిది కేజీలు, తొమ్మిది కేజీలు రేటు రానియకుండా వాళ్ళు ప్రైవేట్గా అమ్ముకునేటట్టు దుర్మార్గంగా చేస్తే రైతులు రోడ్ల మీద పడుకున్న పరిస్థితిని మీరు మర్చిపోయారో ఒక్కసారి ఆలోచించమని మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున సీఎంఆర్ కింద మీరు ఒడ్లు అమ్మితే విత్ ఇన్ the ఇరవై నాలుగు గంటల్లో మీ అకౌంట్లకు డబ్బులు వేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ఫ్రంట్ ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వం అని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరం మంత్రులతో కూర్చున్నాం, కలెక్టర్లతో కూర్చున్నాం, నిధులు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచిస్తే ఈ రోజు నాణ్యమైనటువంటి విత్తనాలు ఎక్కడ ఇబ్బంది లేనటువంటి తరంగా ఈరోజు సబ్సిడీలో ఇస్తున్నారు. యూరియా బస్తా ఈరోజు రెండు వేల రూపాయలు ఉంటే ఈరోజు సబ్సిడీలో ఇస్తున్నారు. అన్ని సబ్సిడీలో ఇస్తూ రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర ఇస్తున్నారు. అందుకనే తెలుగుదేశం పార్టీ రైతుల పక్షపాతి. అందుకనే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ లోగోని ఆవిష్కరిస్తే ఆ ఆవిష్కరించినటువంటి లోగోలో రైతాంగానికి సంబంధించిన నాగలి గుర్తు ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క రైతాలు రైతుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి అని మీ సందర్భంగా.
సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు రైతాంగం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఈ రోజు డ్యాములు కట్టిన, సోమశిల డ్యాములు పూర్తి చేసిన, ఈ రోజు నెల్లూరు జిల్లాకి సోమశిల ఒక కల్పతరువుగా మారిందంటే దానికి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కారణం అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. వారు నాటిన బీజం ఈ రోజున డెబ్బై ఎనభై మూడు టీఎంసీల కెపాసిటీతో ఈ రోజు సోమశిల డ్యాము, యాభై ఆరు టీఎంసీల నీళ్లతో ఈరోజు కండలేరు డ్యాము దాదాపు నెల్లూరు జిల్లా ఒక జిల్లాలో అత్యధిక నీళ్లు నిల్వ చేసుకునే డ్యాములు ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే అది నెల్లూరు జిల్లా. నూట నలభై మూడు టీఎంసీలు స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లాకి అభివృద్ధి ప్రదాత ఎవరంటే ఒక నా ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక నా ఎన్టీ రామారావు గారు. వాళ్ళిద్దరి కృషి వల్లే ఈ రోజు మన రైతాంగం సుభిక్షంగా పంటలు పండించుకునే పరిస్థితిలో ఉంది. కాబట్టి మన అందరం కూడా ఈ విషయాలను ప్రజలందరికీ తీసుకుపోవాలి. ఈ రోజు మళ్ళా రబీ రాబోతుంది. ఈ రోజు పంటలు బ్రహ్మాండంగా పండిపోతున్నాయి. ఈ రోజు వేసుకున్నటువంటి వాళ్ళకి ఎక్కడ కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా కాలువ గట్ల మీద మన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనకు సంబంధించినటువంటి చెరువు కమిటీస్ అధ్యక్షులు ఈ రోజు కాలువ గట్ల మీద తిరిగి రైతాంగానికి నీళ్లు ఇచ్చేదానికి నిరంతరం ఈ రోజు కాపలా కాస్తున్నారు, పహారా కాస్తున్నారు. కావలి కాలువని ఆధునీకరణ ఇచ్చాం. కావలి కాలువలో సిల్ట్ చేతుకుపోయి ఏడు సంవత్సరాలుగా కావలి కాలువకు నీళ్లు రావడానికి ఇబ్బందులుంటే మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ఈ రోజు కావలి కాలువకి యథేచ్ఛగా నీళ్లు వచ్చేటట్టు తొమ్మిది వందల యాభై క్యూసెక్కుల నీళ్లు రోజుకు వచ్చేటట్టుగా ఈ రోజున కాలువని మొత్తం సిల్ట్ తీయబట్టే ఈ రోజు కావలి నియోజకవర్గంలో నీళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా దాదాపు తొంభై మూడు చెరువులు ఈరోజు నిండు కొండల్లాగా ఉన్నాయి. అదేవిధంగా మేజర్ల మీద నీళ్లు వస్తున్నాయి. ఎక్కడ రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేయటం కూడా జరిగిందనే విషయాన్ని కూడా రైతులందరూ కూడా తెలుసనే విషయాన్ని కూడా మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. రేపు మళ్ళా ఈ రోజు కాలువలు ఎక్కడైతే కాలువలు మరమ్మతులు ఉన్నాయో, ఎక్కడ చెరువులు మరమ్మతులు ఉన్నాయో, ఒకవైపున నిధులు కొరతలు ఉన్నప్పటికీ కూడా అవకాశం ఉన్నంత వరకు ఎక్కడెక్కడ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయడం కొరకు కావలి నియోజకవర్గంలో కాలువలు అన్నింటినీ కూడా మరమ్మతులు చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున డిఆర్సీ మీటింగ్ లో ఉన్నటువంటి కాలువలు ఇంకా కూడా గడ్డి పట్టిపోయి చెల్ల చెట్లు మొలిచిపోతే వాటికి కూడా ఎన్ఆర్జీఎస్ కింద కాలువలను ఆధునీకరించేదానికి కూడా ఈ రోజు నివేదికలు ప్రభుత్వానికి పంపడం జరిగింది. అతి తొందరలో వాటికి కూడా వచ్చి ఏ ఒక్క రైతాంగానికి ఏ ఒక్క ఎకరా ఎండిపోకుండా, ఏ ఒక్క రైతుకి నష్టం జరగకుండా చూసే బాధ్యత కావలి ఎమ్మెల్యేగా నేనున్నాను. రాష్ట్రంలో మన ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు. కాబట్టి ధైర్యంగా రైతాంగం ముందుకు వచ్చి పంటలు వేసుకోవాల్సిన సందర్భంలో కూడా ఉంది. అదేవిధంగా గతంలో జీరగా పిలిమిసర లేదా జనుము మాత్రమే పచ్చి రొట్టెల కింద వేస్తుంటే ఈ రోజు ప్రభుత్వం కాదు, ఒక్కొక్క జనుముకి ఒక్కొక్క నత్రజనిని క్రియేట్ చేసే సృష్టి ఉంటే, ఇంకొక దానికి ఇంకో రకమైన సృష్టి ఉంటే, వీటన్నింటినీ కలగలిపి నవధాన్యాలు పెట్టి ముప్పై రెండు ఐటమ్స్ ని ఒకే బ్యాగ్ లో ఇచ్చి ఈ రోజు అగ్రికల్చర్ కింద డిస్కౌంట్ లో ఈ రోజు ఇస్తున్నటువంటి దాన్ని రైతాంగం కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ రోజు రైతాంగాన్ని కూడా.